హాయ్ అండి అందరికీ. బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, లంచ్ ప్రిపరేషన్స్ చేస్తున్నాను. రైస్ అయితే కడిగి పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడైతే పెరుగు ప్యాకెట్ తెప్పించానండి, పాలు తోడేయట్లేదు 2 రోజుల నుంచి. సో పెరుగు ప్యాకెట్స్ ఉన్నాయి, పెరుగు తాలింపు వేద్దామని చెప్పి అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్. సో అదే చేద్దామని చెప్పి నా పద్ధతిలో నేను ఎలా చేస్తాను అని చెప్పి షూట్ చేస్తున్నాను అనమాట. సో అది చూద్దాం రండి. రైస్ అయితే ఆన్ చేసుకుందాం స్టవ్. సో ఇంకా ఇటు పెరుగు తాలింపు ఎలా చేసుకుంటాను అనేది షూట్ చేద్దాం. అన్నీ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను కావాల్సినవన్నీ కూడా. గిన్నె అయితే తీసుకున్నా. చాలా సింపుల్ అండి, ఏం లేదు. ఆయిల్ వేసుకుంటున్నా. ముందైతే తాలింపు గింజలు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు ఇవి వేసేసుకుంటున్నాను. ఆ తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. కరివేపాకు, పసుపు, పచ్చిమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా, కొంచెమే, మరీ ఎక్కువ అవసరం లేదు. అవి వేసే లోపల పెరుగు మనము ఏదైనా గిన్నెలో వేసుకుందాం.
మరీ అంత గట్టిగా చేయనండి నేను, కొంచెం వాటర్ వేసుకుంటాను. ఇలా తాలింపులు వేసేసుకున్నాను. అంతేనండి, సింపుల్గా అయిపోతుంది. ఉల్లిగడ్డ అయితే నేను పచ్చిది వేసేసుకుంటాను, వేయించుకోను. కొంతమంది వేయించుకుంటారు. తిప్పుకోవాలి మంచిగా. ఫస్ట్ తెల్లగా అనిపిస్తుంది, ఆ తర్వాత ఎల్లో కలర్లోకి వస్తుంది అన్నమాట. ఉల్లిగడ్డలు అయితే వేసేసుకుంటా. ఇవి మంచిగా పిసుక్కోవాలన్నమాట. పెరుగులో వేసి పిసకాలి. స్టవ్ అయితే బంద్ చేసా. చూసా ఎండుమిర్చి ఇలా పిసుక్కోవాలి. నాకు చేతిలో కెమెరా ఉండిపోయింది, అంటే మీకు ఇలా చూపిద్దామని చెప్పి చేతిలో పట్టుకున్నాను. మొత్తం అంతా గిన్నెలో ఎలా ఉంది ఏంటి అనేది, అందుకే ఇలాగే పిసికేస్తున్నానండి, ఏమనుకోవద్దు. ఇలా ఉల్లిగడ్డ వేసిన తర్వాత పిసుక్కుంటే ఆ ఉల్లిగడ్డ అదంతా కూడా మంచిగా ఫ్లేవర్ అంతా కూడా ఆ పెరుగు పచ్చడికి పడుతుంది అనమాట. పచ్చిమిర్చి, ఎండుమిర్చి అంతా కూడా మెత్తగా అయిపోతుంది కదా, ఆ ఫ్లేవర్ అంతా కూడా పచ్చడికి పడుతుంది, ఉల్లిగడ్డ ఫ్లేవర్ అంతా కూడా పెరుగు పచ్చడికి. ఇలా ఉంటుంది. కొంచెం ఉప్పు వేసుకుందాము. ఉప్పు సరిపోలేదంటే దీంట్లో సరిపోయింది కానీ రైస్లోకి సరిపోదు.
రైస్ కూడా అయిపోతుంది. పెరుగు తాలింపు వేసా కదా, ఇంకా ఓన్లీ అది ఒకటే ఎలా తింటామని చెప్పి బెండకాయ ఫ్రై చేద్దామని బెండకాయ కట్ చేసుకున్నాను. బెండకాయ ఫ్రై కూడా చేసేసుకుందాము. ఆవాలు, జీలకర్ర ఫ్రై కదా, కొంచెం తాలింపు గింజలు వేసుకుందాం ఎక్కువనే. మినపగుళ్ళు, అలాగే ఎండుమిరపకాయలు, వెల్లుల్లి ఒకటి వేసుకుందాం, కరివేపాకు, బెండకాయ ముక్కలు వేసేసుకుందాం. పసుపు అలాగే సాల్ట్ వేసుకుందాం. ఆ బంకల్లో సాగుతుంది కదా, అదంతా పోయే వరకు కూడా కారం వేసుకోకూడదు అనమాట. చూడండి, కూర బంకలు పోయిందండి. బంకలు సాగడం పోయింది కదా. ఇప్పుడు మనము కారం యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక 2 పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను, దాంతోపాటు కారం కూడా వేసుకుంటున్నాను. వెల్లుల్లి కారం రెండు దంచుకున్నాను అనమాట, వేసేసుకుందాం ఇందులో. ఇప్పుడు ఇలా వెల్లుల్లి అను కారం దంచేసుకుంటే ఫ్లేవర్ కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక 2 మినిట్స్ మగ్గించుకుంటే అయిపోయినట్టు. ఇంకా చూడండి, మగ్గిపోయింది అనమాట.
కూర అయిపోయింది.
ఇంకా బెండకాయ ఫ్రై, పెరుగు తాలింపు వేసాను కదా, అందులోకి బాగుంటుందని ఇలా చేశాను. ఓకే అండి, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.